अज अॼु आइना తీసి ఓకే ఆపేదా వీడియో స్టార్ట్ చేసా ఈ రోజు శ్రీ వెంకటేశం పార్టీ జాతీ అధిక్షులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వరల నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా నెలలో మొదటి రోజు మాత్రమే పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అధికారులతో కలిసి ఉదయాన్నే పెన్షన్లు పూర్తయ్యేటట్లుగా పూర్తి చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు పదహారు పదిహేడు సచివాలయాలు అదేవిధంగా పద్దెనిమిది సచివాలయాల్లో ఉన్నటువంటి మా పార్టీ శ్రేణులంతా కూడా అధికారులతో కలిసి ఈ పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతా ఉంది పూర్వపరాల లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తాన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేస్తాన్ని అదేవిధంగా ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలు కూడా ఏప్రిల్ నుంచే పెంచినట్టు పరిగణలో తీసుకొని జూలై నెలలో నాలుగు వేలతో కలిపి మూడు వేలు ఏడు వేలుగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అందజేయడం జరిగింది అదేవిధంగా మా సోదరుడు డయాలసిస్తో బాధపడుతున్నటువంటి కరుమంత శెట్టి దుర్గా గారికి ఈ నెల డయాలసిస్ పెన్షన్ కింద పదివేల రూపాయలు మంజూరు చేసి అతన్ని ఆదుకునే ప్రయత్నం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా వంద రోజుల పాలనలో ప్రజల వద్ద మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొంది ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చే దిశగా మా ముఖ్యమంత్రి వర్లు ముందుకు పోవడం హర్షదాయకం అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగ ఇవ్వుతుందో వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన చేసేదాని కోసంగా డిఎస్సీ వదిలి పదహారు వేల నాలుగు వందల లక్షల టీచర్ పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం అదేవిధంగా నిన్న చూసాం లుల్లు కం ఒక కంపెనీని తీసుకురావడం అదేవిధంగా దేశ విదేశాల అన్ని కంపెనీలను కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులకి ఆహ్వానించేదాని కోసంగా అనేక సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఆహ్వానించి నిరుద్యోగ సమస్యని రూపుమాపే ప్రయత్నం చేయడం ఈ రాష్ట్రానికి ఏ అయితే వాంటెడ్ అంటే ఏదైతే ఈ ప్రజల కళ్ళుందో అమరావతి రాజధాని నిర్మాణం అదే అదేవిధంగా పోలవరం నిర్మాణం అయితేమి వీటన్నిటిని కూడా సర్వేగంగా ముందుకు తీసుకుపోతున్నందుకు ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఈ రెండింటి మీద దృష్టి పెట్టినందుకు అదేవిధంగా గత ఐదు సంవ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఎక్కడ కూడా రోడ్డు మీద తట్ర మట్టేయకుండా బస్సులు పోతుంటే పడవలో పోయినా ఫీలింగ్ కలిగించే విధంగా రోడ్లని వాటన్నిటికి కూడా మరి ఇరవై దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ రోడ్లన్నిటి కూడా పనులు పూర్తి చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చినందుకు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి గూడు నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అభివృద్ధికి ముందుకు తీసిపోతున్న మా గూడూ నియోజక శాసనసభ్యుడు డాక్టర్ పాసం సునీల్ కుమార్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను